మైనార్టీ ఉద్యోగులు ఇక్కడ హాజరై ఉన్నారు. దీంట్లో ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ నుంచి సంఘం బహుజన భావజాల సిద్ధాంతకర్తగా వచ్చేసిన పాలపర్తి బాలాజీ గారు, అదేవిధంగా సంఘ రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి గారు రామయ్య గారు నల్గొండ, అదేవిధంగా రాంబాబు గారు, తిమ్మసత్తి రాంబాబు గారు ఎస్టీ సంఘం ఈ పెదకూరపాడు నియోజకవర్గంలో వారు ఉన్నారు. అదేవిధంగా దేవరకొండ కృష్ణ గారు మీ అందరికీ తెలుసు, వారు కూడా మన సంఘంలో మెంబర్గా ఉన్నారు. వీరికి అదేవిధంగా ఏలూరు జిల్లా బాంసెఫ్ కన్వీనర్ గారైన అలుగుల సాయిరాజు గారికి, ఇక్కడ స్థానికంగా విచ్చేసిన ఉద్యోగులు సార్ మీ పేరు రత్తయ్య గారు, అదేవిధంగా పెద్ద మీ పేరు ధర్మారావు గారు, నాగేశ్వరరావు గారు, అదేవిధంగా దస్తగిరి గారు, శ్రీనాథ్ గారు, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక జైబీలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ధర్మారావు గారు, నాగేశ్వరరావు గారు, దస్తగిరి గారు,
ఒక స్టూడెంట్ కూడా మీటింగ్ రావడం జరిగింది, వారికి కూడా హృదయపూర్వక జైబీలు. ప్రియమైన మిత్రులారా, మీ అందరికీ తెలుసు, ఈ రోజున ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఉద్యోగులుగా ఉన్న మనము ఈ మహోన్నతమైన అవకాశం మనకు ఏ విధంగా వచ్చిందో మీ అందరికీ తెలియదు కాదు. కేవలం రిజర్వేషన్ వల్లే వచ్చింది. ఆ రిజర్వేషన్స్ తీసుకురావడానికి గౌతమ్ బుద్ధ నుంచి ప్రారంభిస్తే మహాత్మా పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, సాహు మహారాజ్, బిర్సా ముండా, అదేవిధంగా కొమరం భీం, నారాయణ గురు, పెరియార్ రామస్వామి నాయకర్, ఫాతిమా షేక్, సావిత్రి పూలే, ఈ వీళ్ళందరూ కూడా కొన్ని వందలాది సంవత్సరాలు శ్రమపడితే ప్రత్యేకంగా 1848 నుంచి 1956 వరకు 108 సంవత్సరాలు కంటిన్యూస్గా Mahatma Phule, doctor BR Ambedkar, Sahu Maharaj reservations మనకి ఈ దేశంలో మొట్టమొదటిగా ఇచ్చింది 1902 జూలై 26 సాహు మహారాజ్. వీళ్ళందరి యొక్క కృషి ఫలితంగా ఈరోజు మనం ఉన్నాం. మరి ఈ కొద్ది కాలం మినహాయించి అంతకుముందు చూసుకున్నట్లయితే కొన్ని వేలాది సంవత్సరాలు, వందలాది సంవత్సరాల ఘనమైన చరిత్ర ఉంది. మనం ఎవరైతే బహుజనులుగా ఉన్నామో మనకి విద్యలో కానీ ఉద్యోగాల్లో కానీ ఎటువంటి ప్రాధాన్యత లేదు. ఒకసారి చాలా జాగ్రత్తగా మనం గమనించినట్లయితే ఈ మహనీయులు, ఈ మహానుభావులు ఎంతో శ్రమపడి కృషి చేసి, ఉద్యమాలు చేసి, పోరాటాలు చేసి, విప్లవాలు సృష్టించి చేస్తే వాళ్ళ త్యాగాల పునాదుల మీద మనం ఉన్నాం. అయితే ఖచ్చితంగా ఒకసారి ఆ బ్యానర్ల వైపు కనుక మనం చూసినట్లయితే ఆ బ్యానర్ పైన ఉన్న ఫోటోల్లో ఎవరైతే ఉన్నారో ఆ మహనీయుల యొక్క పేర్లు ఇప్పుడు నేను చెప్పడం జరిగింది. వాళ్ళ కృషి లేకపోతే మనం జీరో. కాబట్టి ఆ విషయాన్ని మనం గమనించి వారి పట్ల ఖచ్చితంగా మనము కృతజ్ఞతలయ్యి ఉండవలసిన అవసరం ఉంది అనేది ముఖ్యమైన పాయింట్. ఈరోజు ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకటి, జూలై 8వ తారీఖున సెకండ్ సాటర్డే ఎస్టీ ఉద్యోగుల సమ్మేళనాన్ని విజయవాడలో ప్రెస్ క్లబ్లో నిర్వహిస్తున్నాం. దానికి అందరూ ఆహ్వానితులే. మనందరం కూడా ఒక జాతీయ దృక్పథం చూసుకున్నట్లయితే బహుజనులందరం కూడా మనం ఒక్క జాతి, ఒక రక్తం మనది. వివిధ రాష్ట్రాల్లో వివిధ పేర్లతో, వివిధ కులా పేర్లతో, వివిధ వర్గాలుగా, వివిధ కేటగిరీలుగా మనం ఉన్నాం. మనం మొత్తం కూడా మన యూనిట్ బహుజనులు అంతే. అదేవిధంగా రెండవది, ఇది జూలై 8 అంటే సెకండ్ సాటర్డే మనకి ఎస్టీ ఉద్యోగుల సమ్మేళనం అందరూ ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆ తరువాత ఆగస్టు సెకండ్ సాటర్డే అంటే 12వ తారీఖున విజయవాడలో లలితా జ్యువెలర్స్ ఎదురుగా, అంటే పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్లో ఎదురుగా A+ convention hall ఉంది. అక్కడ వేలాది మందితో మన బహుజన ఉద్యోగుల సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నాం. ఈ సమ్మేళనాన్ని విజయవంతం చేయాలంటే మనం ఖచ్చితంగా ప్రిపరేటరీ మీటింగ్లు స్టార్ట్ చేసుకోవాలి. దాంట్లో భాగంగా గత 2-3 నెలల నుంచి మేము ఏలూరు జిల్లాలో సాయిరాజు గారు మాస్టర్గా పనిచేస్తున్నారు. వారి నాయకత్వంలో ఆ జిల్లాలో 7 నియోజకవర్గాలు ఉంటే 7 నియోజకవర్గాల్లో 9 ప్రిపరేటరీ మీటింగ్లు చేసుకుని ఆ తర్వాత 7 నియోజకవర్గాల్లో శిక్షణా తరగతులను కూడా మేము కండక్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత 7 నియోజకవర్గాల్ని కలుపుకుని సమీకృత సమావేశం, ఇంటిగ్రేటివ్ మీటింగ్ అని చెప్పేసి ఏలూరులో చేయడం జరిగింది. ఇది అయిపోయిన తర్వాత ఏలూరు నియోజకవర్గంలో ఉన్న 50 ప్రాంతాలు ఉన్నాయి. 50 ప్రాంతాల్లో ప్రతి 2 రోజులకు ఒకసారి, ఒక మీటింగ్ కనెక్ట్ చేయాలి. మన రక్త సంబంధికులు మనందరం కూడా కలపాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు వీళ్ళందరూ కూడా ఒకే రక్తం, ఒకే జాతి అని చెప్పేసి ఆ రకమైన స్ఫూర్తి నింపుతూ ఏదైతే ఈ ఉద్యోగుల సమ్మేళనం జరుగుతుందో ఆ ఉద్యోగుల సమ్మేళనాన్ని విజయవంతం చేయాలంటే చిన్న చిన్న మీటింగ్ 10 మందితో 20 మందితో ప్రారంభించుకుంటా ఉన్నాం. అది విజయనగర్లో ఒక మీటింగ్ ఏర్పాటు చేసాం ఏలూరు నియోజకవర్గంలో. అదేవిధంగా దుగ్గిరాల అని దెందులూరు నియోజకవర్గంలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసాం. మళ్ళా రాత్రి లక్ష్మీనగర్ అని చెప్పేసి ఒక ప్రాంతం ఉంది ఏలూరు నియోజకవర్గంలో. అంటే మా ఉద్దేశం ఏలూరు నియోజకవర్గంలోనే 50 మీటింగ్లు కండక్ట్ చేయాలని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. 50 డివిజన్లు ఉన్నాయి, 50 ప్రాంతాల్లో 50 మీటింగ్లు. ఇక్కడ గనక మన బహుజన పితామహుల్ని మాతామహుల్ని ఒకసారి గమనించినట్లయితే వాళ్ళు కంటిన్యూగా వర్క్ చేస్తూ ఉండేవాళ్ళు, ఎక్కడ గ్యాప్ ఉండేది కాదు. ఈరోజు ఒక కార్యక్రమం తీసుకోవడం, కుటుంబాన్ని చూసుకోవడం, అదేవిధంగా వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసుకోవడం, అదేవిధంగా ఈ ప్రజల కోసం, ఈ జాతుల కోసం మనం ఏం చేయాలని చెప్పేసి కంటిన్యూగా వర్క్ చేస్తూ ఉన్నారు. ఈ రోజున వాళ్ళ వల్లనే మనం ఉన్నాం. ఆ రోజు వాళ్ళు ఉన్నారు కాబట్టి, ఆ రోజు వాళ్ళు ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు, విప్లవాలు చేశారు కాబట్టి, త్యాగాలు చేశారు కాబట్టి మనం ఉన్నామని మనందరికీ తెలుసు. కానీ వాళ్ళకి మన కృతజ్ఞతలై ఉండాల్సిన అవసరం ఉంది. మన పట్ల మన బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజున మనము ఏదైతే హక్కుల్ని, అవకాశాలని పొందుతున్నామో ఈ హక్కులు, అవకాశాలు మనం సాధించుకున్నాయి కాదు, వాళ్ళు సాధించిన పెట్టి. మరి ఈ రోజున ఈ యొక్క హక్కులు, అవకాశాలు ఉల్లంఘన గురైపోతుందని మీ అందరికీ తెలుసు, తెలియని అంశాలు ఏం కాదు. కానీ వాటిని పరిరక్షించుకోవడం కోసం మన ప్రయత్నం మనం ఖచ్చితంగా గట్టిగా చేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఈ ఉద్యోగ సమ్మేళనాన్ని విజయవాడలో వచ్చే నెల రెండవ శనివారము, పై వచ్చే నెల రెండో శనివారం నిర్వహించుకుంటున్నామో, వాటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకి హక్కులు వివిధ రూపాల్లో వెళ్ళిపోతూ ఉన్నాయి. కొంతమంది ఉద్యోగులకి హక్కులు కనుమరుగైపోతూ ఉన్నాయి అని కూడా తెలియని పరిస్థితులు ఉన్నాయి.
2018 సంవత్సరంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ సుప్రీంకోర్టులో పాక్షికంగా కొట్టివేస్తే దాన్ని నిలుపుకోవడం కోసం వేలాది మంది, లక్షలాది మందిగా ఎన్నో ఉద్యమాలు చేసి ఆ ఉద్యమాల్లో ఈ సంఘాల్లో ఉన్న వాళ్ళు అనేక మంది ఇన్వాల్వ్ అయ్యారు. ఒక బాధాకరమైన విషయం ఏంటంటే ఈ రోజు కూడా మన ఉద్యోగులు చాలామంది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ సుప్రీంకోర్టులో కొట్టివేయబడింది పాక్షికంగా, దాన్ని పరిరక్షించుకోవాలని చెప్పేసి తెలియదు. ఇది ఒకటైతే, రెండవది ఉత్తరాఖండ్ గవర్నమెంట్లో ఎటువంటి రిజర్వేషను ఇవ్వకుండా నోటిఫికేషన్ విడుదల చేశారు. అంటే అందరూ ఓపెనే. మళ్ళీ దాన్ని సుప్రీంకోర్టు దాకా కేసు వెళ్తే ఆ సుప్రీంకోర్టులో చాలా మనకి బాధ కలిగే జడ్జిమెంట్ ఒకటి ఇచ్చింది. అందరికీ తెలుసు, మనందరికీ 15(4) ఆర్టికల్ 15(4) అంటే ఏంటి? మనకి విద్యలో ఉద్యోగాల్లో సమాన అవకాశాలు. అది ప్రాథమిక హక్కుల్లో ఉంది. ప్రాథమిక హక్కు అంటే 12 నుంచి 35 వరకు 24 మెయిన్ ఆర్టికల్స్ ఉన్నాయి. దాంట్లో వచ్చిన అమెండ్మెంట్స్ వల్ల నంబర్స్ పెరిగినాయి. ఉంటే రిజర్వేషన్స్ అనేది ప్రాథమిక హక్కు కాదు అని చెప్పేసి సుప్రీంకోర్టే జడ్జిమెంట్ ఇచ్చిందంటే అసలు మన గురించి ఏమనుకుంటున్నారు? ఒకసారి మనం ఆలోచించాలి, అసలు ఒక్కసారి ఆలోచించండి. అదేవిధంగా రెండో పాయింట్ ఏం చెప్పారు? ఈ రిజర్వేషన్స్ని ఇంప్లిమెంట్ చేయడం అనేది, చేయకపోవడం అనేది రాష్ట్ర ప్రభుత్వాలకు ఇష్ట అయిష్టాల మీద ఆధారపడి ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ పంజాబ్ రాష్ట్రం ఉంది. పంజాబ్ రాష్ట్రం తీసుకున్నట్లయితే అక్కడ ఎస్టీలు ఒక 1% ఉన్నారు. 1% ఉన్నప్పుడు అసలు వాళ్ళతో అవసరం ఏముంది? ఈ పాలకులకు వాళ్ళతో అవసరం ఉందా? ఎస్టీలకు రిజర్వేషన్ లేదు, రద్దు అంటే అయిపోయింది. ఇంకా కొన్ని రాష్ట్రాల్లో ఎస్సీలు తక్కువ మంది ఉన్నారు, కొన్ని రాష్ట్రాల్లో సరే బీసీలు తక్కువ మంది ఉన్నారు. ఒకసారి ఆలోచించండి, ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ బాధ్యతాయుతమైన ఉద్యోగులుగా ఈరోజు మన ఎదుగుదల అంతా కూడా మనం కొంతగా సృష్టించుకున్నది కాదు. ఇది ఎవరెవరో మనకి ఇచ్చింది కాదు. కేవలం ఆ బహుజన పితామహులు మాతామహులు మాత్రమే ఇచ్చింది. వాళ్ళ పట్ల మనం కృతజ్ఞతగా ఉందాం, మన హక్కుల్ని మనం కాపాడుకుందాం. అదేవిధంగా భవిష్యత్ తరాల పట్ల మనం బాధ్యతగా ఉండి ఈ తరంలో, ఈ బ్రతుకున్న కాలంలో మనం బాగా యాక్టివ్గా వర్క్ చేసే సంఘాల్లో నేను గత 15 సంవత్సరాల నుంచి గట్టిగా పనిచేస్తున్నాను. ఎలాగంటే ప్రతి సెలవు దినము జాతి కోసం అంకితం, టైము, టాలెంట్, ట్రెజరు ఇవన్నీ కూడా ఇచ్చి నేను వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్లో ఒక గ్రూప్ 1 కేడర్లో డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా ఉండి 4-5 పీజీలు ఉండి నాకు ఎన్నో అవకాశాలు, అంటే ఎన్నెన్నో మహోన్నతమైన అవకాశాలు. నేను ఒకప్పుడు జర్నలిస్ట్గా పనిచేశాను, ఎంఏ పొలిటికల్ సైన్స్ చేశాను, అదేవిధంగా హానరీ డాక్టరేట్ ఉంది, ఎంటెక్లో జియోటెక్ చేశాను. డిపార్ట్మెంట్లో 20 సంవత్సరాల నుంచి అనేక రకాలైన టెక్నికల్ అనుభవాలు పొందాను. నాకు బయట డబ్బు సంపాదించుకోవడానికి చాలా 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 అవకాశాలు ఉన్నాయి.
ఏంటి సార్ లేటుగా వచ్చారు? కొంచెం పనిలో ఉన్నా.
అయినా కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ జాతి కోసం పనిచేయాలి, ఈ యొక్క హక్కుల్ని కాపాడుకోవాలి. నేను గనక అంబేద్కర్ మహాశయుడికి, ప్రపంచ మేధావి అంబేద్కర్ మహాశయుడు ఎవరైతే ఉన్నారో మన కోసం ఉద్యమాలు చేసేటప్పుడు, పోరాటాలు చేసేటప్పుడు తన నలుగురిని బిడ్డలు కోల్పోయారు. నలుగురు బిడ్డల్లో ఒక ఆడపిల్ల, ఒక గంగాధర్ రెండో బిడ్డను కోల్పోయినప్పుడు ఆ పార్థివ దేహం మీద కప్పడానికి తెల్లగొడ్డలు కూడా లేకపోయిన ఆర్థిక పరిస్థితుల్లో ఉండని త్యాగాలు చేస్తే ఈ రోజు నేనున్నాను. లేకపోతే నేను ఎక్కడో పుట్టి పెరిగిన నిమ్మకూరులో ఈ రోజున నేను పుట్టి పెరిగిన ఏదైతే కులవృత్తి ఉందో ఆ కులవృత్తి పనిచేసుకుంటా కూడా పనికిరాను నేను.
అసలు నేను ఈ రోజున బయట ప్రైవేట్ ఉద్యోగానికి వెళ్తే నాకు ఎవరు 15,000 కూడా ఇవ్వరు. దానికంటే 10 రెట్లు ఎక్కువగా సంపాదించే అవకాశము, ఇంకెన్నో ఫెసిలిటీస్ వచ్చినాయంటే కేవలం ఆ మహనీయుల వల్లనే. కేవలం ఆ మహనీయుల పట్ల గౌరవంతో, ఈ సమాజం పట్ల బాధ్యతతోనే నేను ముందుకు వస్తా ఉన్నాను. నా లైఫ్లో 15 సంవత్సరాల నుంచి ఏ సెలవు దినం కూడా నా కోసం ఉపయోగించుకోవాలి. ప్రజల్లో ఉండటమే, మీటింగ్లు ఏర్పాటు చేయడమే. ఇదే కాకుండా నాన్ వర్కింగ్ అవర్స్లో కూడా మన ప్రజల్లోకి పనిచేసుకుంటున్నాము. కాబట్టి మనందరం ఈ విషయాలన్నీ మీకు తెలియనివేం కాదు. మన ప్రజలు నిద్రణలో ఉన్నారు చాలామంది, అంటే 1% మినహాయించి మిగతా వాళ్ళు బద్ధకంతో ఉన్నారు, స్వార్థంతో ఉన్నారు, రకరకాల అవలక్షణాలతో ఉన్నారు. వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు మాత్రమే సంఘాలు, సంఘ నాయకులు గుర్తొస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రజల్ని మేల్కొల్పాల్సిన అవసరం ఉంది, చైతన్యపరచాల్సిన అవసరం ఉంది. ఎడ్యుకేటెడ్ the educated people ఎవరైతే ఆల్రెడీ విద్యావంతులు ఉన్నారో వాళ్ళని సామాజిక విద్యావంతులుగా మార్చాలి అని చెప్పేసి నిరంతరం కూడా ప్రయాణం చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా వందలాది కిలోమీటర్ల దూరం ఏలూరు నుంచి ఈ రోజున విజయవాడలో ఒక ప్రెస్ మీట్ నిర్వహించుకుని, ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ సంబంధించిన ఒక ప్రెస్ మీట్ నిర్వహించుకుని, మళ్ళా అక్కడ ఉండవల్లిలో రాజగృహాలో ఒక సమావేశంలో అటెండ్ అయ్యి మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. మళ్ళీ మేము ఇక్కడి నుంచి మా ఊరు వెళ్ళాలంటే నైట్ 1 గంట 2 గంట అవుతుంది. ఇది పెద్ద గొప్పతనంగా భావించట్ల. ఈ రాష్ట్రం మొత్తం ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ తరఫున బహుజన భావజాలంతో సిద్ధాంతంతో పనిచేసే సంఘం తరఫున రాష్ట్రం మొత్తం 4 సార్లు తిరిగినప్పుడు అనేక సార్లు మిడ్ నైట్ 2-3 గంటలు కూడా ఆయన సందర్భాలు ఉన్నాయి రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు. అయినా కూడా ఇదంతా కూడా బాధ్యతగానే ఫీల్ అవుతున్నాం. ప్రియమైన మిత్రులారా, ఖచ్చితంగా మనం రేపు జరగబోయే ముఖ్యంగా ఇటు ఎస్టీ ఎంప్లాయీస్ తరపున జరిగే సమ్మేళనానికి అందరిని ఆహ్వానిస్తూ, ఏదైతే ఆగస్టు 12వ తారీఖున రెండవ శనివారం విజయవాడలో మనం ఏర్పాటు చేసుకోబోయే బహుజన ఉద్యోగుల సమ్మేళనం ఉందో, ఎంత దూరమైనా కూడా ఒక్కరోజు మన కోసం, మన జాతి కోసం, అదేవిధంగా అంబేద్కర్ పట్ల ఎవరికి కొంచెం గౌరవం ఉన్నా కూడా దయచేసి ఆ సమావేశానికి మీరు రావాల్సిందిగా, అంటే మీ టైంని స్పెండ్ చేయాల్సిందిగా, అదేవిధంగా ఆ రోజు మనం సుమారుగా 3000 పైగా మన ఎంప్లాయీస్ వస్తారని చెప్పేసి అంచనా వేస్తూ ఉన్నాం. పెదకూరపాడు నియోజకవర్గం నుంచి 50 మందికి తక్కువ కాకుండా రావాలని, అదేవిధంగా మనం వస్తూ మన మిత్రులందరూ ఈరోజు మేము మీటింగ్ పెట్టుకుని వెళ్ళిపోయిన తర్వాత ఆ మీటింగ్ని బహుజన సమ్మేళనం ఏదైతే జరగబోతా ఉందో ఉద్యోగులకు సంబంధించి దాన్ని సక్సెస్ చేసుకోవాలంటే ఈ పెదకూరపాడు నియోజక సంబంధించిన 4-5 మండలాల్లో మళ్ళీ మీరు మండలాల వైజ్గా ఇలా సమావేశం 20 మందో 30 మందో అవకాశం ఉన్నంత మేరకు నా జాతి నేను ఖచ్చితంగా నేను అడుగు ముందుకు వేయాలి, నేను అడుగు ముందుకు వేయకపోయినట్లయితే ఎవరు రారు, ఇది నా బాధ్యత అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా అనుకుని కనీసం ఒక 4-5 సమావేశాలు ఏర్పాటు చేసుకుని ఒక 50 మందికి తక్కువ కాకుండా రావాలని, ఆ రోజు సుమారుగా 12 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. కాబట్టి మన వంతుగా నేను చెబుతున్నా, ఈ రోజు నాకు ప్రైవేట్గా జాబ్ చేస్తే 15,000 కూడా ఇవ్వరు, కానీ 10 రెట్లు ఎక్కువ సంపాదిస్తున్నా అంటే నేను నెలకి ఎస్టీ ఎంప్లాయీస్ సంబంధించి 5,000 రూపాయలు ప్రతి నెల 6వ తారీఖు సంఘం అకౌంట్లో పడతా ఉంటాయి. ఇది కాకుండా మళ్ళా మ్యాక్సిమం నా సొంత డబ్బులతోనే మన వాళ్ళని నాతో పాటు 4-5 తీసుకొస్తా ఉండి వాళ్ళ ఖర్చులు కూడా భరించే పరిస్థితి ఈరోజు ఉంది. ఒకవేళ నాకు గనక ఈ రిజర్వేషన్ ఉద్యోగం లేకపోతే 15,000 రూపాయలు రోజుకి 500 రూపాయలు కూడా నేను సంపాదించలేను. కానీ దానికంటే నేను ఇరిగేషన్ డిఈ అండి. దానికంటే ఇంత సంపాదిస్తున్నామంటే జేబులోంచి డబ్బులు తీయకుండా అసలు మనం ఏం చేయలేం. మనం చక్కగా ఆ సమావేశానికి రావాలి. అదేవిధంగా మనము ఆ యొక్క సమావేశం సంబంధించి కాంట్రిబ్యూట్ చేయాలి. టైము, టాలెంట్, ట్రెజర్ అవకాశం ఉంటే ముఖ్యమైన విషయాలు ఆ రోజు మాట్లాడడానికి కూడా కొంతమందికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మిత్రులు మాట్లాడబోయే వాళ్ళు ఈ మూడు అంశాల మీద జూలై 12వ తారీఖున విజయవాడలో జరగబోయే
జూలై 8 సార్, జూలై 8 సార్ మనది
మంది జూలై 8, అది ఆగస్టు 12, ఆగస్టు 12వ తారీఖున ఏదైతే మన బహుజన ఉద్యోగ సమ్మేళనం జరుగుతుందో,
జూలై 8
ఏదైతే జూలై 12వ తారీఖున ఈ బహుజన ఉద్యోగ సమ్మేళనం జరుగుతుందో దానికి మనం వచ్చే విధంగా మన టైము, అదేవిధంగా మన ట్రెజరు, మన డబ్బులు ఖర్చు పెట్టడానికి ఒక అడుగు ముందుకు వేయాలని ఆ దిశలోనే మాట్లాడాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. ప్రతి ఒక్కరూ 2 నిమిషాలు మాట్లాడినట్లయితే బాధ్యతాయుతంగా త్వరగా సభ ముగిస్తుంది. మేము కూడా దూరాభారం వెళ్ళాలి కాబట్టి మాకు కూడా త్వరలో ఇంటికి చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఈ విషయాలన్నింటినీ కూడా మీరు చక్కగా విన్నారని, బాధ్యతాయుతంగా మీరు మాట్లాడతారని, బాధ్యతాయుతంగా మెలుగుతారని, ఈ దేశంలో మనం ఖచ్చితంగా బహుజన సిద్ధాంత భావజాలాలని మన ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సిన బాధ్యత మనం ఉందని తెలియజేసుకుంటూ ఈ మహోన్నతమైన అవకాశాన్ని కల్పించిన స్థానిక పెదకూరపాడు నియోజకవర్గ ఎస్సీ, ఎస్టీ, బీసీ ఉద్యోగులందరికీ కూడా హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు. Thank you very much. Thank you. జై భీమ్, జై భారత్. జై భీమ్, జై భారత్.
సార్ ఒకసారి.